హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Straight Information. ఈరోజు వీడియోలో అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. అదేంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి ఆర్టీఎఫ్ డ్యూస్ ఏవైతే పెండింగ్ ఉన్నాయో దానికి సంబంధించి ఒక సర్వే అనేది మొదలుపెట్టడం జరిగిందండి. దానికోసం కొత్తగా జ్ఞానభూమి అని చెప్పేసి ఒక యాప్ డిజైన్ చేసి ఆల్రెడీ విలేజ్లో అయితే వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ వారికి, అర్బన్లో అయితే ward education data process secretary వారికి లాగిన్స్ ఇవ్వడం అయితే జరిగిందండి. దీని యొక్క మెయిన్ మోటో ఏంటంటే, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్లో కళాశాలకి విద్యార్థులను నేరుగా ఫీజులైనా చెల్లించి ఉండుంటే వాళ్ళ డేటా అనేది సేకరించడం జరుగుతుందండి. అంటే చెల్లించుంటే ఆ చెల్లించిన డేటా తీసుకుంటున్నారు, ఒకవేళ లేకపోతే లేదన్నట్టుగా సర్వే అనేది ఇప్పుడు మొదలైంది. దీని గురించి కొంచెం డీప్గా వెళ్తే, లాగిన్లో మీరు ఇదివరకు ఎక్కడైతే వెరిఫికేషన్ అనేది ఇదివరకు స్కీమ్స్ లబ్ధి పొందినప్పుడు ఎక్కడైతే verification, six step validation, five step validation అవన్నీ చేసుకునేవారో ఆ డేటా అనేది నేను చెప్పిన డబ్ల్యూఈఏ దగ్గర, డబ్ల్యూఈడిపి డబ్ల్యూఈడిపి దగ్గర మీ పేర్లు అనేవి ఆల్రెడీ మొత్తం కంప్లీట్గా స్టూడెంట్స్ డీటెయిల్స్ అన్ని ఇవ్వడం జరిగింది. మీరు చేయవలసింది ఏంటంటే, ఒకవేళ ఇన్ కేస్ ఆ ఇరవై మూడు ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్లో మీరు ఫీజు కానీ చెల్లించి ఉంటే కాలేజీకి సంబంధిత రిసీట్స్ అన్ని పట్టుకుని వెళ్ళి మీరు ఆ వారి లాగిన్లో ఆ రిసీప్ట్స్ అప్లోడ్ చేసి ఎప్పుడప్పుడు ఎప్పుడు మీరు పే చేశారనేది డీటెయిల్స్ ఎంటర్ చేసుకొని మీ మదర్ కానీ లేదంటే స్టూడెంట్ కానీ ఇద్దరు ఎవరో ఒకరు కేవైసీ చేసి అప్లోడ్ చేయాలి. ఒకవేళ చేయకపోతే చేయలేదన్నట్టుగా ఎటువంటి ఫీజు అనేది పే చేయలేదని చెప్పేసి మదర్ కానీ స్టూడెంట్ కానీ కేవైసీ చేయాలి. మీ పేర్లు అనేవి ఆల్రెడీ ఆ యాప్లో డిజైన్ చేసి ఇచ్చేసారండి. మొత్తం ప్రతి ఒక్కరి లాగిన్స్లో ఇచ్చారు. మీ పేరు ఓపెన్ చేసిన తర్వాత మీ కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన తర్వాత మీరు ఒకవేళ పే చేశారనుకోండి, ఒకవేళ ఫుల్గా పే చేసేస్తే ఫుల్లీ పెయిడ్ అని చెప్పేసి ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటారు. మీ రిసీట్స్ అప్లోడ్ చేస్తారు. మదరు లేదా మీది కన్సర్న్ ఇస్తారు, తంబు వేస్తారు. ఒకవేళ పార్షియల్గా అంటే కొంచెం పే చేసుకుని కొంచెం పే చేసుకోలేదు అనుకోండి, ఆ సంబంధిత రిసీట్స్ అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేసి అగైన్ మదర్ కానీ లేదంటే స్టూడెంట్ కానీ మీ ఇద్దరు ఎవరికి తంబు అనేది వేస్తారు. ఇవన్నీ ఒకవేళ పే చేస్తే if yes అని పెట్టి ఫుల్లీ పెయిడా పార్షియల్ పెయిడ్ అని చెప్పేసి మీరు అప్లోడ్ చేస్తారు. ఒకవేళ ఇన్ కేస్ పే చేయలేదు, పే చేయకపోతే ఎందుకు పే చేయలేదు, పే చేయలేదంటే పే చేయకపోతే మదర్ కానీ స్టూడెంట్ కానీ కన్సర్న్ వేస్తారు పే చేయలేదని చెప్పేసి. ఒకవేళ డిస్కంటిన్యూడ్ స్టూడెంట్స్ ఉంటారు చాలామంది, అంటే ఆ అకాడమిక్ ఇయర్లో ఇంక చదవకుండా మానేసిన ఉంటారు కదా, ఒకవేళ అలా మానేసినా సరే అగైన్ మదర్ కానీ స్టూడెంట్ కానీ మళ్ళీ మీ తంబేసి ఆ సర్వేని పూర్తి చేసుకోవాలి. ఒకవేళ స్టూడెంట్ కానీ డెత్ అయ్యి ఉన్నారనుకోండి, ఆ అకాడమిక్ ఇయర్లో చదవలేదనుకోండి, అలా అయినప్పటికి కూడా మదర్ చేత తంబేయించుకొని సర్వే అనేది పూర్తి చేసుకోవాలి. ఈ రకంగా ఆర్టీఎఫ్ డ్యూస్ ఎవరైతే పే చేసుకున్నారో, ఎవరైతే పే చేయలేదో అనేది సర్వే అనేది ప్రస్తుతానికి జరుగుతుంది. మీరు సంబంధిత సచివాలయాల్లో మీరు కాంటాక్ట్ అయ్యి ఈ సర్వే అనేది పూర్తి చేసుకోండి. కంపల్సరీగా మీరు ఏవైతే పే చేశారో ఆ పే చేసిన రిసీట్స్ ఒరిజినల్ పట్టుకుని వెళ్ళాలి. మదర్ లేదా మీరు స్టూడెంట్ ఇద్దరు ఎవరు వెళ్ళినా సరిపోతుంది. మీరు విలేజ్లో ఎడ్యుకేషన్ అసిస్టెంట్ వారిని కలవండి, అర్బన్లో అయితే వార్డ్ ఎడ్యుకేషన్ డేటా ప్రాసెస్ సెక్రటరీ వారిని కలిస్తే మీకు ఈ సర్వే అనేది పూర్తవుతుంది. ఈ రకంగా సర్వే పూర్తి చేసుకుని దీని యొక్క బెనిఫిట్ అనేది పొందుతారని. ఇప్పుడు ఈ సర్వేలో మనం పే చేస్తే రిసీట్స్ అని అప్లోడ్ చేసి పే చేసామని పెట్టాము, ఒకవేళ లేకపోతే లేదని పెట్టాం కదండి. ఒకవేళ మీరు డ్యూస్ అన్నీ కానీ కంప్లీట్గా పే చేస్తారనుకోండి, దానికి సంబంధించిన అమౌంట్ రిలీజ్ చేసినప్పుడు తల్లి యొక్క ఖాతాలో డీబీటీ ద్వారా జమ కాబడుతుంది. ఒకవేళ ఇన్ కేస్ మీరు ఏ డ్యూ కూడా కట్టలేదనుకోండి, ఏ డ్యూ కట్టకపోతే యాజమాన్య కాలేజ్ యాజమాన్యానికి ఆ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. ఒకవేళ పార్షియల్గా చేశారనుకోండి, మీరు ఎంతైతే పే చేశారో ఆ అమౌంట్ మీకు పడుతుంది, మిగిలిన రెస్ట్ అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ అనేది యాజమాన్యానికి పే అవుతుంది అనమాట. ఈ రకంగా మెయిన్ దీని యొక్క ఉద్దేశం కూడా ఇదే. కాబట్టి ఖచ్చితంగా అందరూ ఈ సర్వే మాత్రం చేయించుకోండి. నేను చెప్పిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe. Thank you.